రాజుల సత్యం గారు ఉత్సవ సమితి నుండి పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మొదటిగా వివరికను నిద్రించిన గౌరవనీయుడు అలీ కుమార్ గారికి అలాగే మున్సిపల్ చైర్పర్సన్ అడ్రోల్ జీజీ మేరా గారికి అలాగే వైస్ చైర్మన్ భూమి శ్రీనివాస్ గారికి అలాగే అలాగే చుక్క నవీన్ గారికి నాయమహేష్ మరియు రామకృష్ణ సార్ యాజర్ సార్ ఎస్సీ సాధన్న మౌయ్య అందరికీ మా ఆఫీస్ వారు మేము మన గౌరవ గు సంజయ్ ప్రసంగ కుమార్ సార్ గారిని కోరడం జరిగింది వారు పెద్ద మనసు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్వామి వై రామకృష్ణ గారిని కోరుతున్నాం సభ్యులు శ్రీ ఎన్ సంజయ్ గారికి మున్సిపల్ జ్యోతి గారికి మరియు ఈ కార్యక్రమ వివాహాలకి అందరికీ ఆహ్వాద కూడా ముందుగా ఒక ముప్పై తొమ్మిది వేల యువకుడు ఈరోజు ప్రపంచం మొత్తం గర్వించదగ్గ స్థాయిలో ఈరోజు స్పోకెన్ ఇంగ్లీష్ అని కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ అని కానీ ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా కూడా మరి అన్ని సంవత్సరాల క్రితం ముప్పై తొమ్మిది వేల యువకుడు చెప్పినటువంటి బోధనలే మాత్రం కనిపిస్తాయి తప్ప వేరే కొత్తది ఏది ఉండదు వివేకానందుని గారి గురించి చెప్పాలంటే ఒకే ఒక మాటలో ఒక సెంటెన్స్ ఉంటది ఏ హస్తి అన్యత అన్యత్ర ఎన్ని హస్తి నత్ అంటే భారతంలో శ్రీకృష్ణుడు చెప్పినప్పుడు ఇక్కడ ఏదైతే చెప్పబడిందో సృష్టిలో మొత్తం అదే ఉంటుంది ఇక్కడ చెప్పనిది సృష్టిలో ఉండదు అని ఆ యొక్క సెంటెన్స్ అర్థం సో కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఒక పరిపూర్ణమైనటువంటి మానవుడికి ప్రతిరూపమైనటువంటి వారు స్వామి వివేకానంద స్వామి వారు మన ప్రపంచంలో ఈ సృష్టిలో ఒక ముప్పై రెండు యువకుడు జగద్గురువుగా ఎదిగినటువంటి ఆది శంకరాచార్యుల తర్వాత ముప్పై తొమ్మిది యువకులు ఈ ప్రపంచం కీర్తించేటువంటి స్థాయిలో అందరికీ ఆదర్శ పూర్తి అయినటువంటి వివేకానంద స్వామి వారి విగ్రహాన్ని ఈ రోజు మనం ఆవిష్కరించుకోవడం చాలా శుభదినంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం సార్ మరి స్వామి వివేకానంద ఉత్సవ కమిటీ కన్వీనర్ అయినటువంటి మహేష్ కుమార్ గారిని కోరుతూ మాట్లాడుతున్నారు లేటి స్వామి వివేకానంద నిలువెత్తు విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు గౌరవ శాసన సభ్యులు శ్రీ డాక్టర్ సంజయ్ కుమార్ గారు ప్రథమ మహిళ దిగిచన పట్టణ మున్సిపల్ చైర్మన్ శ్రీమతి జ్యోతి గారు నేను రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడతాను సంజయ్ కుమార్ గారే మనకు వివేకాంద గురించి చెప్పాలి ఎందుకంటే నిలువెత్తు సార్ ఉన్నాడు నిలువెత్తి విగ్రహం అయింది ఇప్పుడు సార్కి మాత్రమే దండ అయింది అందరూ చూసింది కదా సార్ మాత్రమే దండ వేయగలిగారు మిత్రులారా వివేకానంద ఉత్సవ సమితి అనే పేరు మీరు ఇప్పుడు వింటా ఉన్నారు గతంలో ఉత్సవ సమితి ఇక్కడ వివేకానందుని యొక్క నూట యాభైవ జయంతి ఉత్సవాలు చేయాలన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా ఫామ్ చేసుకోవడం జరిగింది కూడా రాష్ట్రీయ స్వామి సేవక సంఘ ఆర్ఎస్ఎస్ నుండి స్ఫూర్తి పొందినటువంటి కొద్ది మంది ముఖ్యమైనటువంటి వ్యక్తులు యువకులు పట్టణ ప్రముఖులతో వివేకా ఇక్కడ జిల్లా ఉపాధ్యక్షులుగా డాక్టర్ సంజయ్ కుమార్ గారు నగర అధ్యక్షుల శైలేందర్ రెడ్డి కార్యదర్శిగా నేను అనేక మంది పట్టణ ప్రముఖులు చాలా స్కూల్ కరెస్పాండెంట్లు కాలేజ్ రామకృష్ణ గారు నల్లంద నరేష్ గారు కార్థం గంగారెడ్డి గారు కావచ్చు చాలా మంది ప్రముఖులతో ఇక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక సమావేశంలో పట సంవత్సరం మొత్తం కార్యక్రమాలు నిర్వహించుకోవాలని నిర్ణయం చేయడం జరిగింది ఆ సంవత్సరం మొత్తం కార్యక్రమాల పట రథసప్తమి నాడు ఇక్కడ ఇదే గ్రౌండ్ లో మూడు వేల ఎనిమిది మంది విద్యార్థులతోని వారం రోజులు ట్రైనింగ్ ఇచ్చి సూర్య నమస్కారాలు రథసప్తమి చల్చరీ ఈవెంట్స్ పెట్టడం జరిగింది వన్ కేర్ అండ్ టూ కేర్ అని అనేక కార్యక్రమాలు సంవత్సరం మొత్తం తీసుకున్న సందర్భంలో సమావేశం జరుగుతున్నప్పుడు పెద్ద నుంచి వచ్చిన ఆలోచన ఏంటంటే ఒక దక్షలో తలమానికంగా మరియు కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంలో మనకు గుర్తులు పోయే విధంగా ఒక పని చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది దాని కారణంగానే ఈ గ్రౌండ్ అయితే కళాశాల గ్రౌండ్ ఉందో వివేకానంద విద్యార్థులు పాఠశాలలు ఉండాలి యువకులు గ్రౌండ్ లో ఉండాలి క్రీడా మైదానాలలో ఉండాలి ఫుట్బాల్ ఆడాలి రన్నింగ్ చేయాలి దేహదారులను పెంచాలని చెప్పిన మొట్టమొదటి భారతదేశంలో ఐకాన్ ఎవరైనా స్పోర్ట్స్ ఉన్నారంటే స్వామి వివేకానందుడే ఇప్పుడు విగ్రహం కానీ గ్రౌండ్ కానీ ఈ గ్రౌండ్ యొక్క పేరును స్వామి వివేకానంద శేరుగా పెడితే బాగుంటుంది నిర్ణయం చేయడంతో ఒక ఇరవై ఆరు సంఘాలు ప్రైవేట్ టీచర్ అసోసియేషన్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ కాలేజ్ అసోసియేషన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ పెట్రోల్ బంక్ అసోసియేషన్ మొదలు పెడితే రోటరీ క్లబ్బు లయన్స్ క్లబ్ వాకర్ అసోసియేషన్ పింఛనర్సు యూత్ ఆర్గనైజేషన్ అంబేద్కర్ యువజన సంఘం అంబేద్కర్ కుల సంఘం ఇట్లా ఇరవై ఆరు సంఘాలతో లెటర్ తీసుకుని పేరును కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఇరవై ఆరు సంఘాల ఏక కంఠంతో లెటర్ తీసుకొని చివరికి పేరు వివేకానంద పెట్టడానికి నిర్ణయం చేయడం జరిగింది కెమిస్ట్రీ ఒకటి సూత్రం ఉంటది ఎంత పోసినా లాస్ట్ డ్రాప్ కే కలర్ మారుతుంది అన్నట్టు చివరికి గ్రౌండ్ గాతలైనటువంటి ఎవరైతే ఎస్కే ఎస్కేన్ఆర్ శ్రీ కాజుగడ్డి నారాయణ రావు గారి పేరుతో కళాశాల ఏర్పాటు ఇక్కడ అక్కడ తరంపూర్ రోడ్ మరి కళాశాల మా పేరుతో ఉంది కాబట్టి గ్రౌండ్కు పదకొండు చికాగోలో మాట్లాడిన తర్వాత మూడు సంవత్సరాలు అమెరికా ప్రజలు వివేకానందులు వదిలిపెట్టలే అక్కడే ఉంచుకున్నారు అలా గురుగా భావించి అనేక సందేశాలు అనేక సమావేశాలు ఏర్పాటు చేశారు చికాగోలో కానీ అనేక రాష్ట్రాల్లో అమెరికాలో తిరగడం జరిగింది మరి భారతదేశంకి వచ్చిన తర్వాత ఆయన చిత్త చివరిగా భారత్ అడుగుపెడుతూనే షిప్ లో దిగిన తర్వాత భారతదేశంలో పట్ల కొలంబో నుంచి వెళ్ళి రామేశ్వరం నుంచి వెళ్లి భారత్ అడుగు పెడితే చేసిన పని ఏంటంటే కొలంబో మామ రామేశ్వరం దిగగానే ఈ మట్టిలో బొర్లాడింది స్వామి వివేకానంద ఎందుకంటే మూడున్నర సంవత్సరాలు విదేశాల్లో ఉన్న ఈ మట్టిలో నేను మళ్ళీ తనమే పొందుతా అని చెప్పి ఈ భారత్ మాత జయ నినాదం అక్కడే పుట్టింది అక్కడే అందరూ కూడా అనడం జరిగింది ఎంతమంది సన్మానం చేయడానికి వచ్చిన సన్మానం తీసుకోకుండా మట్టిలో బోర్లాడిన వివేకానంద చూసినాం అక్కడ అనేక మంది సోద నివేదిత కావచ్చు అనేక మంది అనే స్ఫూర్తి తీసుకొని శిష్యులుగా మారిన విషయం మనం చూసినాం టాటా లాంటి ఒక జంషెడ్డి టాటా అనే వివేకానంద స్టేడియం పేరుకు సార్థకత చేకూర్చడం లోపట వివేకానందుని యొక్క స్టాచ్యూ ఆవిష్కరణ అనేది మరి జీవితంలోపట చాలా గొప్ప విషయము ఈ గ్రౌండ్ కానీ స్టేడియం కానీ జీవితాంతం సార్థకత చేకూర్చే విధంగా మరి చేసిన మన శాసనసభ్యులు మన సంజయ్ అన్న గారికి ముఖ్యంగా చుక్కనవేణి గారికి చైర్మన్ అమ్మగారికి ప్రత్యేకంగా మా వాహనేషన్ తరఫున ఈ రోజు ఇంత గొప్ప ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు నిజంగా అదృష్టవంతాలుగా భావిస్తున్నాను మరి ఇట్లాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎప్పుడు ఎల్ల చేయాలి ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను మరి వివేకానందుడు గారి ఆలోచనలు ఎలాగైతే ఈ సమాజానికి ఉపయోగపడతాయో మనం చేసే మంచి పనిలో కూడా ఈ సమాజానికి ఉపయోగపడాలన్నదే నా ఆలోచన ఎట్ల అయినా సరే ఈ సమాజానికి మంచి పేరు తేవాలి మనం కూడా పనులు చేసి కొంచెం మంచి పేరు తెచ్చుకోవాలన్నదే ఉద్దేశంతో ముందుకు జరుగుతుంది మరి దీంట్లో కూడా సంజయ్ ఎంతవరకు ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చినందుకు ఆయన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆయన ఆలోచనల ప్రకారం వివేకానందుడి ఆలోచనల ప్రకారం ఈ రోజు యువత చాలా తక్కువ మందే వెళ్తున్నారు కానీ ఇంకా కూడా యువత ముందుకు వెళ్ళాలి పరిలేచన కేరటం ఎప్పటికీ కింద పడుతూ ఉండదు లేస్తుందని గర్వంతో ముందుకెళ్తుంది కాబట్టి ఏ యువత కూడా చిన్న చిన్న ఏదైనా బాధాకరమైన విషయాలు జరిగినప్పుడు ఇక చాలే జీవితం ఇంకేముంటుంది అని చెప్పి చాలించుకోవడం జరుగుతుంది అది కాదు ఆయన కోరుకున్నది యువత ఉక్కు బాడీలో ఉండాలి మరి శరీరం అనేది ఒక ఉక్కు శరీరంతో ప్రతి ఒక్క యువత ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆయన ఆలోచనని మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి కన్న తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలి ఈ సమాజానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి యువతకి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎవరైనా సరే ఎంత చిన్న కష్టమైనా ఎంత పెద్ద కష్టం వచ్చినా ఎవరు కూడా వెనక అడిగేయకుండా ముందుకెళ్ళాలనేదే మన పెద్ద ఆశయం కాబట్టి మరి మనం కూడా ఎంత కష్టం వచ్చినా కూడా వెనక అడుగేయకుండా ముందుకెళ్లాలని మరి ఈ సందర్భంగా యువతకు చెప్తూ ప్రతి ఒక్కరు కూడా క్రీడలో ముందుకెళ్ళాలి అందరి ఆశయాలు ఎవరైతే ఈ సమాజాన్ని ఇంత మంచిగా సృష్టించడం కోసం మన కోసం మన ఈ భారతీయ పౌరుల కోసం పోరాటం చేసి మనకి స్వాతంత్రం తీసుకొచ్చిరో మరి అందరి కోసం మనం ఇవ్వాల్సింది ఒక మంచి సమాజాన్ని అలాంటి మంచి సమాజం ఇలాంటి యువత చేతుల్లోనే ఉంది కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా వెనుకాడికి వేయకుండా ఎంత పెద్ద కష్టం వచ్చినా ఎంత పెద్ద నిర్ణయం తీసుకోవాలన్నా మంచితోనే తీసుకోవాలి మంచిగానే ముందుకు అడిగేయాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చి ఇంత మంచి ఒక ఆశయాన్ని ఇంత మంచి ప్రోగ్రామ్ లో నన్ను ఇన్వాల్వ్ చేసి ఇంత మంచిగా నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ పేపర్స్ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా యువకులు ఆడుకుంటున్నారు మా యువతలు ఇక్కడ కూర్చో ఉన్నారు మరి ఏదేమైనా కానీ ఈరోజు ఒక మంచి కార్యక్రమం నాన్న మహేష్ గారు చెప్పినట్టు రెండు వేల పదమూడు సంవత్సరంలో వివేకానందుని నూట యాభైవ చాలా సందర్భంలో సంవత్సరం అప్పుడున్న చాలా కార్యక్రమాలు చేసిన అప్పటికి నేను ఇంకా రాజకీయాలకు రాలేదు ఒక డాక్టర్గా రోటరీ క్లబ్ సభ్యునిగా స్వచ్ఛంద సంస్థలతో పనిచేస్తూ అప్పుడు ఏ వర్గం వారు పిలిచినా కానీ అతను కలిసి పనిచేయడం జరుగుతూ ఉండి ఆ సందర్భంలో అప్పుడు సంఘం నుంచి ఈ కార్యక్రమం చేస్తున్న సందర్భంలో నమ్మి వేణుగోపాల్చార్య గారిని స్వామి గారిని డాక్టర్ శైలేందర్ రెడ్డి గారు డాక్టర్ శంకర్ గారు నేను అందరం కూడా పాల్గొన్నాం ఆ తర్వాత ఒక పేరు కంటివహించాలని ఆలోచన విగ్రహాన్ని పెట్టాలని చెప్పి చాలాసార్లు కూడా చూడడం జరిగింది చాలా స్థలాలు కూడా మేము చూసినాం కానీ రకరకాల ఆక్షేపణలు రోడ్డు కట్టడం అని అక్కడ ఇంకో ఐదు వారికి ఓ పేరు ఉన్నదని డీప్గా పోదాల్చుకోలేదు ఈ రకంగా ఏదో ఒకటి అడ్డంకులు వస్తూ ఉండే నేను ఈ సందర్భంలో సోదరి జ్యోతి గారి కావచ్చు లక్ష్మణ్ గారిని మా తమ్ముడు కౌన్సిలర్ నవీన్ గారిని వైస్ చైర్మన్ కమిషనర్ గారు కౌన్సిలర్స్ అందరికి కూడా ఈ వేదిక పక్షాన వివేకానంద ఉత్సవ సంత పక్షాన వివేకానందుని స్ఫూర్తిగా తీసుకొని పోయే యువత కావచ్చు పెద్దలందరి పక్షాన మా మున్సిపల్ కౌన్సిల్ అధికారులకు పూర్తి యొక్క మా ఇంజనీరింగ్ అధికారులు కూడా అందరూ కూడా ఇక్కడ చేశారు నవీన్ గారు అయితే ఇక్కడే నిలబడి ఆ కార్యక్రమం చేశారు ఇదే స్ఫూర్తితోటి జ్యోతిబాయ్ పులే పార్క్ కూడా ఏర్పాటు చేసినాం అక్కడ కూడా సావిత్రిబాయి పూలే జ్యోతిబాయి పులే విగ్రహాలు ఏర్పాటు ఉంది మిత్రుడు లక్ష్మీనారాయణ చెప్పిన మా మనోరక్షణ ఫంగ అది కూడా ఈ వారం లోపల ఈ మూడున్నర రోజుల లోపల ఎందుకంటే మున్సిపల్ నుంచి నిధులు పెట్టినాం ఈ ఎప్పుడైనా ఎవరికైనా వాళ్ళ సమయం కావాలని ఒక ఉంటుంది కాబట్టి వారి పీరియడ్ ఈ శనివారం ఆదివారం తోటి ముగిస్తుంది కాబట్టి ఈ రెండు మూడు రోజులలోనే అది ఏర్పాటు చేసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి ఈరోజు వివేకానందుని స్మృతి ఈరోజు వారిని ఒక పెద్దల విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం వారి స్మరించుకోవడానికి వారిని జ్ఞాపకం తెచ్చుకొని వారు చేసిన గొప్ప పనులు మనం కూడా ఆచరించాలి మనం కూడా స్ఫూర్తిగా ఉండాలని చెప్పి వారి విగ్రహాలను మనం పెట్టుకుంటూ ఉంటాం ఇంతకుముందు మాన మహేష్ గారు ఇంకా నేను ఇంకో ఐదు పది నిమిషాలు మాట్లాడతారు అనుకుందా కానీ నేను నిన్ననే చెప్పిన ప్రధాన వక్తగా ఎవరైనా పిలుస్తామంటే నేను చెప్పిన ప్రధాన వక్తగా అక్కడ ఇక్కడ ఎందుకు మీరు విద్యావంతులు సంవత్సరం పాటు మనం ఎన్నో కార్యక్రమాలు చేసినాం ఆ చేసిన కార్యక్రమాలు కావచ్చు వివేకానంద గురించి కావచ్చు మీరు మాట్లాడండి ఇంకా దేవే గారిని వారు కూడా మాట్లాడుకున్నాం కానీ మేమే రావడానికి కొంచెం లేట్ అయింది మహేష్ గారిని మాట్లాడుకున్నారు కానీ మహేష్ గారు ఇంకో ఐదు పది నిమిషాలు మాట్లాడగలుగుతారు కానీ లేట్ అయింది కాబట్టి మంచి మరి ఈ రోజుతోటి మన పని అయిపోలేదు ఈరోజు వివేకానందుని విగ్రహం నిలబెత్తి విగ్రహాన్ని యువత ఎక్కువగా ఉండే ప్రాంతంలో ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామంటే ఆ వివేకానందుని స్ఫూర్తిగా యువత కావచ్చు యువతను మార్గదర్శనం నడిపే మనం పెద్దలు కూడా ఆ స్ఫూర్తిని తీసుకొని మనందరూ కూడా నడవాల్సిన అవసరం ఉంది మరి వారు చెప్పిన సూక్తులు మనం చదవాల్సిన అవసరం ఉంది పాటించాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నా ఉంటే మనం కూడా పోగరేవాళ్ళం కన్యాకుమారి దగ్గరకు పోయి వివేకానంద వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గర పోయి రాక్ మెమోరియల్ చూసి అక్కడ కూడా కూర్చొని వారిలాగానే ఎట్లయితే ధ్యానం చేసుకున్నారో ఐదు పది నిమిషాలు ధ్యానం చేసుకునే అవకాశం నాలుగంటలకు కలిగి ఉండవచ్చు కొందరు కలిగి ఉండకపోవచ్చు కానీ ఇవాళ పుస్తకాలు కావచ్చు సెల్ ఫోన్లు ఇంటర్నెట్ కావచ్చు ప్రతి వాళ్ళకు కూడా అందుబాటులో ఉన్నది అందుబాటులో ఉన్న సందర్భంలో మరి ఈ టెలిఫోన్లు ఈ పుస్తకాలను ఏతే మనం పొందుతున్నామో దాన్ని సద్వినియోగం చేసుకొని ఎవేవో వేస్ట్ టైం వేస్ట్ వాట్సాప్లు యూట్యూబ్లు చూడకుండా యూట్యూబ్లలో కూడా ఇవన్నీ ఉంటాయి యూట్యూబ్కి వ్యతిరేకం కాదు వాట్సాప్ వ్యతిరేకం కాదు దానిలో ఇలాంటి వారి గురించి మనం తెలుసుకొని రేపటి నాడు ఆచరించడం ఇలాంటి చాలామంది విద్యార్థులు విద్యావంతులు ఉన్నారు పది మందికి అందరూ కూడా నాడెప్పి తినకపోవచ్చు కానీ చెప్పడం మన బాధ్యత సో తప్పకుండా మనందరం కూడా ఇవన్నీ పాటిస్తూ పది మందికి తెలిసే విధంగా చేయాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని చేసే విధంగా ప్రోత్సహించిన వివేకానంద ఉత్సవ సమితికి వేదిక పైన వేదిక ముందున్న అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక